హాయ్ అండి, welcome to village Abhiruchi. ఈరోజు మన అభిరుచిలో భాగంగా ఒక కేజీ చికెన్ని డాబా స్టైల్లో ఎలా చేస్తామో, ఫుల్గా ఇది అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, జొన్న రొట్టెల్లోకైనా సూపర్గా ఉంటుంది. ఒక చుక్క నీళ్లు కూడా పోయకుండా డాబా స్టైల్లో ఈ చికెన్ కర్రీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. కావాల్సిన పదార్థాలు: స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్లో నాలుగైదు చెక్క లవంగాలు, అలాగే ఒక గుప్పెడు ధనియాలు, ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం వేసి వేయించాలి. వేయించి పక్కన పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి అదే బాణీలో. తర్వాత పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసుకొని అవి ఈ వేడెక్కిన ఆయిల్లో వేసి బాగా కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చి దెబ్బలు, ఉల్లిపాయ కాస్త గోల్డెన్ కలర్ రావాలి. అప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న వన్ కేజీ చికెన్ని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ చికెన్ వేసి బాగా అటు ఇటు కలపాలి. తర్వాత కల్లుప్పు, ఒక స్పూన్ కల్లుప్పు వేస్తే కల్లుప్పు చికెన్లో చాలా టేస్ట్ వస్తుంది. అలాగే ఒక స్పూన్, చిన్న స్పూన్ పసుపు, అవి రెండు వేసి బాగా కలపాలి. మనం చికెన్ని ఎక్కువగా ఉప్పు పసుపుతో ఆవిరి మీద ఎక్కువగా పెడితే బాగా బాయిల్ అవుతుంది. మనం చికెను రెండు మూడు సార్లు నీళ్ళల్లో కడిగాం కదా, ఆ నీళ్లు కాస్త చికెన్లో ఉంటాయి. ఇప్పుడు పసుపు ఉప్పు వేసి మనం ఆవిరి మీద పెట్టేసామంటే ఆ చికెన్లో ఉన్న నీరంతా బయటికి వస్తుంది. అప్పుడు చికెన్ చాలా టేస్ట్గా ఉంటుందండి.
చాలామంది నీళ్లు లేకుండా చికెన్ కర్రీ చేస్తారా, అది వన్ కేజీ చికెన్ నీళ్లు లేకుండా ఎలా చేస్తారా అనుకుంటారు కదా. ఈ వీడియో పూర్తి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
ఈ విధంగా చికెన్ చేశారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ కావాలని చేసుకుంటారు. ఐదు నిమిషాల పాటు ఆ చికెన్పై మూత పెట్టేంత ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూసారా, చికెన్లో ఉన్న నీరంతా బయటికి వచ్చేసింది. చికెన్ని బాగా మనం కలపాలి. అప్పుడు నీరు ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అని తెలిసిపోతుంది. తర్వాత ఒక ఎర్రగా పండిన టమోటాను ముక్కలుగా కోసి ఈ చికెన్లో వేయాలి. అప్పుడు ఈ చికెన్లో ఉన్న నీరు ఆవిరికి ఈ టమోటా కూడా అప్పుడు మగ్గిపోతుంది. టమోటా బాగా మెత్తపడి చికెన్లో కలిసిపోతే అప్పుడు పర్ఫెక్ట్గా చికెన్ ఉడికిపోయిందని. ఇప్పుడు ఈ టమోటా కూడా మగ్గాలి కదండి. చికెన్పై మరో ఐదు నిమిషాల పాటు మూత పెట్టేద్దాం. దీనిలో కావాల్సిన మసాలా కోసం ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం వేయించుకున్న చెక్క లవంగాలు, ధనియాలు, బియ్యం ఉన్నాయి కదా, అవి మిక్సీలో వేసి ఒక రెండు ఇంచీలు కొబ్బరి, తర్వాత ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పడితే ఇలా ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత ఆ చికెన్ పై మూత తీసేసి మనం చూద్దామండి. చూసారా, చికెన్లో వేసిన టమోటా బాగా మెత్తపడింది, అంటే మగ్గింది అంటారు. చికెన్ను మరో రెండు నిమిషాల పాటు బాగా కలపాలి.
చికెన్లో ఆవిరికి వచ్చిన నీరు కాస్త కొద్దిగా తగ్గింది కదండి. మనము ఇప్పుడు దీనిలోకి వేయవలసినవి వేయాలి. ఒక కేజీ చికెన్కి పర్ఫెక్ట్గా కారం కుదరాలంటే రెండు టేబుల్ స్పూన్లు వేయాలండి. మా ఇంట్లో కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేశాను. తర్వాత నేను మిక్సీలో పట్టుకున్న ఇంట్లో వేయించుకున్న మసాలాలు వేశాను. మనం అన్నీ ఇంట్లో వేయించుకున్న మసాలాలైనా చూసి మనకు సరిపడేలా వేసుకోవాలి. అప్పుడే మనం చేసే చికెన్ కర్రీ వావ్ సూపర్ అంటారు పిల్లలు. అలాగే చికెన్ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసి చెక్క లవంగాలు, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఇంట్లో తయారు చేసుకుని మసాలా చేసుకున్న చికెన్ మసాలా వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది.
మనం చేసే చికెన్లో నీరు పోస్తే కొద్దిగా టేస్ట్ మారుతుందండి. అదే నీరు లేకుండా ఇలా చేస్తారంటే తిన్న ప్రతి ఒక్కరు అడుగుతారు, ఇది ఇంట్లో చేసిందేనా లేక హోటల్ నుంచి తెప్పించావా అన్నట్లు ఉంటుంది. ఎందుకంటే ముక్క చాలా జ్యూసీ జ్యూసీగా, స్పైసీగా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ చికెన్. మసాలాలన్నీ కలిసేలా మరో రెండు నిమిషాలు బాగా కలపాలండి.
ఇప్పుడు మరో ఐదు నిమిషాలు చికెన్పై మూత పెట్టేసి వదిలేద్దాము. ఇప్పుడు చికెన్పై మూత తీస్తే చూడండి, చికెన్ లోపల ఉన్న ఆయిల్ కాస్త చికెన్ పైకి బాగా కనిపిస్తుంది. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పెరుగు వేస్తే అసలు ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకుండా పెరుగు వేసి మనం చికెన్ కర్రీ చేసామంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎంత చక్కగా ఉందో. ఆ చికెన్లో ఉన్న ఆయిల్ పైకి కనిపిస్తూ చికెన్ కలుపుతూ ఉంటే చికెన్ పికిల్ చేస్తారు కదా, అలా ఉంది. చికెన్ కర్రీ అంటే ఎప్పుడైనా పర్ఫెక్ట్గా కుదరాలంటే ఒక్క చుక్క నీళ్లు కూడా లేకుండా ఇలా చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా పెరుగు వేసి కలిపిన తర్వాత మరో ఐదు నిమిషాల పాటు మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీస్తే ఆ చికెన్లో ఉన్న ఆయిల్ పర్ఫెక్ట్గా పైకి రాలేదు కాబట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఆ చికెన్పై మూత పెట్టేస్తే ఇప్పుడు మూత తీయండి. చూడడానికే కళ్ళు చెదిరేలా ఉంటుంది. ఆ చికెన్లో లోపల ఉన్న ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి చికెను. తినడానికి సూపర్గా ఉంటుంది. ఒక కేజీ చికెన్ని ఎప్పుడైనా సింపుల్గా మన ఇంట్లో ఉన్న మసాలాలతోనే ఎంతో సూపర్గా ఎంతో టేస్టీగా చేయొచ్చు. ఇప్పుడు పిల్లలు పెద్దలు ఒక చపాతీలేకి, అన్నంలేకి, రోటీలేకి, జొన్న రొట్టెలేకి ఇలా ఈ కర్రీ, ఈ చికెన్ కర్రీ తిన్నారంటే అసలు మర్చిపోలేరండి, అంతలా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్పై మరో రెండు నిమిషాలు మూత పెట్టేసి వదిలేసిన తర్వాత లాస్ట్ ఫైనల్ అండి. ఇప్పుడు మూత తీసేసి చూస్తే ఇంకా పర్ఫెక్ట్గా రెడీ అయింది, తినడానికి రెడీగా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చికెన్ని సర్వ్ చేసుకోవచ్చు. అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా ఒక కేజీ చికెన్ని పక్కా dhaba style one K G chicken curry ఒకసారి తింటే మళ్ళీ మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ కావాలంటారు.
మీరు కూడా ఈ చికెన్ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి.